నమస్తే అండి. ఈరోజైతే మనం స్నాక్స్ కింద మనం పకోడీ చేసుకుందామండి. శనగపిండితోటి గట్టి పకోడీ, కొద్దిగా గట్టిగా కాదు మెత్తగా కదండి చేసుకుందాం. ముందైతే 2 ఉల్లిపాయలు నేను సన్నగా కోసుకున్నానండి పొడవుగాని. ఇందులో మనం కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుంటే ఆ ఉల్లిపాయలో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేస్తుందండి. వేగేటప్పుడు కూడా మనకి తొందరగా ఏగిపోతాయి ఉల్లిపాయలు, నీళ్ళు బయటకు వస్తే. ఇలా మనం బాగా కలిపేసుకుందాం ఉప్పు వేసుకొని. ఇలా కలుపుకొని అయినా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న నీళ్ళు ఇందులోంచి ఊరిపోతాయండి ఉల్లిపాయల నుంచి. చూసారా, ఇలా కలుపుకుందాం ముందు గట్టిగాని. చూసారండి, గట్టిగా మనం పిసికేసి ఇలా అనుకుంటే మెత్తగా అయిపోతాయి. చూసారా నీళ్ళు ఎలా వచ్చినాయో ఉల్లిపాయల నుంచి కనిపిస్తున్నాయా మీకు? ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలుపుకునే పదార్థాలు చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు ఇలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక గుప్పుడంతా కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయలండి ఇలా కోసుకుని వేసుకుందాం. అలాగే ఇందులోకి మనం కొద్దిగా కారం వేసుకుందామండి. అర చెంచా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదండి, దాని గురించి తక్కువ వేసుకుందాం. కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం చిన్న చిట్కా అండి, మనం ఎన్ని పకోడీలు తిన్నా కూడా తొందరగా అరిగిపోవడానికి. చూసారా, ఇది వామండి. వేసుకుంటే మనకి డైజెషన్ బాగుంటుంది. ఎక్కువ కూడా వేసుకోవచ్చు వాము, కొద్దిగా వేస్తున్నాను నేనైతే. ఇదైతే బాగా కలిపేసుకుందాం అంతా ఇలాగా కలిసేలాగా. కారం అయితే నేను తక్కువ వేసానండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఏగితే చాలా టేస్టీగా ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు, దాని గురించి ఎంత బాగా కారం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదండి ఉల్లిపాయలన్నీ. ఇప్పుడు అయితే ఇందులో శనగపిండి వేసుకుందాం. ఉల్లిపాయలు తగ్గట్టు వేసుకుందామండి. ఒక 50 గ్రాముల శనగపిండి. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందామండి. చూసారా, టేబుల్ స్పూన్ అండి. దీంతో ఒక 2 చెంచాలు వేసుకుందాం. అయితే బాగా కలిపేసుకుందామండి కలిసేలాగా. కొద్దిగా ఉల్లిపాయలు తడిగా ఉన్నాయి కదండి, బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్ళు అవసరం ఉంటే వేసుకొని కలుపుకుందాం, లేకపోతే ఈ నీళ్ళే సరిపోతాయండి మనకి. మరీ పిసకకుండా పై పైన పొడి పొడిగా ఇలా కలుపుకోవాలండి. పిండి ఎక్కువ కావాలంటే మీరు శనగపిండి ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ ఉల్లిపాయలు ఎక్కువ శనగపిండి తక్కువ అంటే తక్కువ వేసుకోండి. చూడండి ఇలాగా చూసారా.
చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుందామండి, కొద్దిగా కలుసుకొని. ఇంకొద్ది నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడైతే కొద్దిగా గట్టిగా పిసికి కలుపుకుందాం. ఇలాగా బాగా కలుస్తుంది పిండి అది అంతా మనకి. చూడండి, ఇలాగ ముద్ద కింద ఇలా కలుపుకుందాం పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నూనె పెట్టుకుని పకోడీ ఎలా వేసుకొని చూద్దాం. నూనె అయితే మరిగిందండి. ఇప్పుడు కొద్దిగా ఈ నూనె మనం కలిపి పెట్టుకున్నాం కదండి పకోడీ పిండి, అందులో వేసి కలుపుకుందాం. వేడి నూనె వేసుకుంటే మనకు నూనె లాక్కుండా పకోడీలు బాగుంటాయండి రుచిగాని. వేసుకొని బాగా కలుపుకుందాం నూనె వేసుకొని. చూడండి, కలిపేసుకున్నాను. ఇలా వేసుకుందాం మనం చిన్న చిన్నవి పకోడీల కింద కొద్దిగా ఇలాగా గుల్ల గుల్లగా వేసుకుంటే చూడండి ఇలాగా కొద్దిగా మంట మీడియంలో పెట్టుకొని ఒక్క నిమిషం వరకు కలపకుండా అలాగే ఉంచాలండి. వేగిన తర్వాత చూద్దాం. చూడండి, ఒక్క నిమిషం అయింది, వేగిపోయాయి. మనం ఇలా కలుపుకుంటా వేసుకుందాం. ఇప్పుడైతే బాగా ఎర్రగా వేగేలాగా చూడండి, ఇలాగా రెండు వైపులా. చూడండి, ఎర్రగా వేగిపోయాయి కదా, తీసేసుకుందాం మనం పకోడీ. చూసారు ఎంత బాగా వేగాయో. చల్లారితే కరకరలాడుతూ బాగుంటాయండి టేస్టీగానే. ఇవన్నీ తీసేసుకుందాం ఇలాగా. అయితే కొద్దిగా నూనె వేడవనిద్దామండి. కొద్దిగా చల్లగా ఉంటుంది కదా పకోడీలు తీసిన తర్వాత, కొద్దిగా వేడెక్కితే మనకి పకోడీలు బాగా వస్తాయండి. వేసుకుందాం. ఇది గుల్ల గుల్లగా వేసుకోవాలండి ఇలాగా, మరి ముద్ద కింద లేకుండా ఇలా వేసుకుంటే బాగా వస్తాయి పకోడీలు. లోపల దాకా ఎగుతాయండి ఇలా వేసుకుంటే. చూడండి, ఇవి కూడా ఎగిపోయాయి, తీసేసుకుందాం. ఇలాగ అన్నీ వండేసుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, కరకరలాడే పకోడీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా ఎంత బాగా ఉడికినాయో. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.